Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
ఓం సర్వేశాయ నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం అపవర్గప్రదాయ నమః, ఓం పార్వతే నమః, ఓం దుర్గాయ నమః, ఓం మృదాయ నమః, ఓం చండాయ నమః, ఓం అంబికాయ నమః, ఓం అర్యమాయ నమః, ఓం దక్షిణాయాయ నమః, ఓం గిరిజాయ నమః, ఓం మేధకామాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం దయాశివాయ నమః, ఓం సూక్ష్మాయ నమః, ఓం భక్తిరక్షకాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం లావణ్యానిత్యాయ
100 రూపాయలు స్వామివారికి అమ్మవారికి విరాళంగా సమర్పించారు.
ప్రదాత్మే నమః, ఓం మయా మహాదేవాయ నమః, ఓం మహాదేవ్యై నమః, ఓం భక్త మనోహరాయ నమః, ఓం కంఠాయ నమః, ఓం కమలాత్మే నమః, ఓం దివ్యరూపాయ నమః, ఆత్మే నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహామాంగళ్యాయన్యే నమః, ఓం సింహాయ నమః, ఓం మహాయజ్ఞాయ నమః, ఓం నేత్రరూపిణ్యే నమః. ఓం సావిత్రే నమః, ఓం జ్ఞానరూపిణ్యే నమః, ఓం వరదోధరాయ నమః, ఓం యోగాయ నమః, ఓం మనోవాగ్నే నమః, ఓం దయారూపిణ్యే నమః, ఓం కాలాగ్నే నమః, ఓం శివధర్మప్రదాయ నమః, ఓం వజ్రశక్తే నమః, ఓం సూక్ష్మరూపిణ్యే నమః, ఓం విమానశక్తే నమః, ఓం.
Hi friends, welcome to our channel. నేను మీ శిల్పారెడ్డి, Cooking With Shilpa Reddy. ఈరోజు వీడియోలో మీకు kartheeka masamlo కార్తీక పౌర్ణమి రోజు మీకు 365 ఒత్తులు వెలిగిస్తారు కదా, ఆ రోజే ప్రత్యేకంగా స్వామివారికి జ్వాలా తోరణం వెలిగిస్తారు. మేమైతే అదే సమయానికి అంటే పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు జ్వాలా తోరణం వెలిగిస్తారు కదా, మేము 6, 6:30 కల్లా గుడికి వచ్చేసాము. మేము వచ్చే టైంకి జ్వాలా తోరణం వెలిగించారు. అలా జ్వాలా తోరణం దర్శన భాగ్యం అందరికీ రాదండి. అలాంటి దర్శన భాగ్యం పుణ్యం చేసుకున్న వాళ్ళు మాత్రమే చూస్తారు అని చాలామంది చెప్తుంటారు. మేము వచ్చేసరికి అలా జ్వాలా తోరణానికి గుడి నిండా అంటే మొత్తం చాలామంది వచ్చేసారండి. ఇసుక వేస్తే కనీసం ఇసుక వేస్తే సందు లేదు అన్నట్టు చాలామంది వచ్చేసారండి. ఎక్కడే కానీ అంత ఎక్కువ జనాభా వచ్చేసారు. ఇలా మేము జ్వాలా తోరణం దర్శనం అయిపోయిన తర్వాత అందరూ చాలామంది వెళ్ళిపోయారండి ఎవరింటికి వాళ్ళు. ఇలా అందరూ 4:30 నుంచే గుడిలో దీపాలు వెలిగించడానికి వస్తారు. అలా స్వామివారి జ్వాలా తోరణం దర్శనాన్ని చేసుకుని ఇంటికి అందరూ వెళ్ళిపోయారు. మేమైతే ఒక 10 నిమిషాల వరకు అలా జ్వాలా తోరణం దర్శనం చేసుకుని తర్వాత పూజ చేసుకున్నాము. ఇలా మేము కూడా పూజ చేసుకునే టైంకి పంతులు గారు అలా మంత్రాలు చదువుతుంటే మనం పూజ చేసేటప్పుడు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇంకాస్త భక్తిగా చేయగలుగుతాము. ఏది ఏమైనా గుడిలో వచ్చే ప్రశాంతత మరి ఎక్కడా రాదండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే గుడికొచ్చి అలా కాసేపు కూర్చొని ఆ దైవ సన్నిధిలో దీపారాధన చేసిన, భగవంతుని ధ్యానంలో ఉన్న, ఆ భగవత్ నామస్మరణ చేసినా సరే చాలా చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఇలా కార్తీక పౌర్ణమి రోజు సంవత్సరానికి ఒక్కసారి మనం దీపాలు వెలిగిస్తాం కాబట్టి మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఒకసారి కాకపోయినా ఒకసారి దీపాలు వెలిగించడం మిస్ అవుతుంటాం కదా. అలా సంవత్సరం అంతా మనకు పుణ్యఫలం రావడానికి మాత్రమే ఇలా 365 ఒత్తులు కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే వెలిగిస్తారండి. ఇలా మేము గుడికి వచ్చినప్పుడు గుడిలో ప్రత్యేకంగా ఒక్కొక్క దేవతా విగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ ప్రతి చోట వెలిగిస్తామండి. చూడండి, ఈ వేప చెట్టు పుట్టకి మధ్యలో వచ్చిందండి. ఇక్కడ పుట్ట చాలా పెద్దగా ఉండేది. అలా ఈ పుట్ట కొంచెం కొంచెం అంటే మెల్లమెల్లగా కరిగిపోయింది. చాలా పెద్దగా ఉండేది, ఇప్పుడు పుట్ట కరిగిపోయింది. వేప చెట్టు కూడా నేను వచ్చినప్పుడు ఫస్ట్లో కొంచెం చిన్నగా ఉండేది, ఇప్పుడు చాలా పెద్ద వేప చెట్టు అయిపోయింది. చూడండి, మనం గుడికి ఎప్పుడు వచ్చినా సరే ప్రత్యేక మాసాలు వచ్చినప్పుడు అంటే ప్రత్యేక సందర్భాలు వచ్చినప్పుడు మనం గుడికి వచ్చి ఇలా ప్రత్యేకంగా పూజలు నిర్వహించి ఆ భగవత్ నామస్మరణలో పాల్గొన్నామంటే చాలా చాలా పుణ్యం అండి. అలాగే 365 ఒత్తులు వెలిగించేసిన తర్వాత శివుని గుడికి ఎదురుగా తర్వాత నాగశిలల దగ్గర అంటే నాగశిలల దగ్గర అంటే జంట నాగులు, అలాగే పుట్ట దగ్గర దీపాలు వెలిగించి పూజ పూర్తి చేసుకుని ఇప్పుడు అమ్మవారి ముందు కూడా దీపాలు వెలిగించి పూర్తి చేసుకుని పూజని అలాగే అమ్మవారి దర్శనానికి వచ్చామండి. ఈ అమ్మవారి పేరు శ్యామలాంబాదేవి, భువనేశ్వరి శ్యామలాంబాదేవి. ఈ అమ్మవారిని ఈ కార్తీక పౌర్ణమి రోజు పసుపు గవ్వలు అలాగే పచ్చ గవ్వలతో, అంటే తెల్ల గవ్వలు పసుపు గవ్వలతో అమ్మవారిని అలంకరణ చేశారు. ఒక్కొక్క కార్తీక సోమవారం ఒక్కొక్క అలంకరణలో అమ్మవారిని చక్కగా అలంకరించారు. ఇలా ప్రతి కార్తీక పౌర్ణమికి ఆ పరమశివుణ్ణి అంటే శివయ్యని శివలింగాకారం వేసి అలా శివలింగాకారం చుట్టూ దీపాలతో అంటే దీపకాంతులతో అలంకరణ చేస్తారు. కానీ ఈసారి మాత్రం ఇలా రంగులతో మాత్రమే శివయ్యని అలా అలంకరణ చేశారు. మేమంతా పూజ చేసుకుని బయటకు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇలా మనం సంవత్సరానికి ఒకసారి వచ్చే ప్రత్యేకమైన అంటే ప్రత్యేక మాసం కదా, ఇలా ప్రతి ఒక్క చోట పూజ చేసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Cooking with Shilpa Reddy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పూజ పూర్తయ్యే టైంకి అందరూ వెళ్ళిపోయారు. Thank you for watching video.